Tyre okay. గ్లాసులు బిఐ ఉన్నాయి. వెనకాల సిల్ టైర్ ఉంది. Door original. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇక్కడ చిన్న గీత ఉంది. Dickey glass original. Dickey door original. Dickey లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా బాగుంది. టైర్లు ఓకే. బండి ఇప్పటి వరకు అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ వెళ్ళలేదు సార్. డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ గిస్టింగ్ ఏం లేదు. బండికి నార్మల్ ఏసీ ఉంది. Manual transmission, 6 speed gear box, reverse తోటి ఏడు ఉంటాయి. రివర్స్ కెమెరా ఉంది. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. కేవలం 70,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 70,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఒక్క గ్లాసు కూడా రీప్లేస్ కాలేదు సార్. మొత్తం గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. నాలుగిటికి నాలుగు 70-80% ఉన్నాయి టైర్లు. మొత్తం బిఐ సిరీస్ ఉన్నాయి గ్లాసులు అన్నీ. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు.
అడ్డపట్టి ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానట్కి ఎక్కడ పాన పెట్టలే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల నీళ్ళలో మునిగిన బండి కాదు సార్, ఎక్కడ బురద కూడా లేదు, చూసుకోర్రి. రైట్ సైడ్ చేసి మొత్తం ఒరిజినల్. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా షోరూమే. ఇంజన్ ఆయిల్ పాదన లేదు బండికి, ఎక్కడ చిన్న చెమ్మ కూడా లేదు. డీజిల్ ఇంజన్ ధర. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. ఇటు మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 26 మార్చి 2024 మంగళవారం. ఈరోజు వేస్తున్న ఇది Hyundai Creta 1.4 E+ 2019 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2019 మార్చి రిజిస్ట్రేషన్, 2034 మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. 2025 జనవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగిటికి నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి స్టెప్నీతో సహా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ లిస్ట్ పెట్టి కస్టమర్ ధర 11,90,000 చెప్తుండు. కేవలం 70,000 కిలోమీటర్ తిరిగింది. Hyundai company Creta 1.4 E+ ఇది తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. డీజిల్ బండి, లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. 1.4 E+, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. కస్టమర్ ధర 11,90,000, బార్గెనింగ్ ఉంది. బండికి 2025 జనవరి దాకా ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగిటికి నాలుగు స్టెప్నీతో సహా.
ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది.
ఆ?
ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది.
ఫుల్ ఇన్సూరెన్స్ 2025 దాకా ఉంది. ఐదింటికాయ టైర్లు కూడా 80% ఉన్నాయి. ఒక్క గ్లాసు బ్రేక్ కాలే, ఒక్క పీసు మారలేదు. హైదరాబాద్ బండి కాబట్టి బంపర్లు అని చెప్తున్నాయి. బంపర్లకు ఎలాంటి పెయింట్ లేదు కానీ చెప్పాలి. చెప్పకపోతే మీరు తీసుకునేటప్పుడు ఎవరన్నా ఎక్కడన్నా ఏదన్నా బంపర్ లోపల స్క్రూ వెళ్ళింది అనుకో, మళ్ళీ కాల్ చేస్తారని ఇప్పుడే చెప్తున్నా. బంపర్లు ఒరిజినల్ బండి. కస్టమర్ ధర 11,90,000 చెప్తుండు. 2019 రెండో నెలల తయారైంది. 2019 మూడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. దీని జీవితకాలం 2034 మూడో నెల దాకా ఉంటుంది. 2025 ఒకటో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Hyundai Creta 1.4 E+ ఇది. దీనికి అలాయ్ వీల్స్ రావు, రెండే ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. నార్మల్ ఏసీ, రియర్ ఏసీ కూడా ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. లోపల ఉన్న మ్యూజిక్ సిస్టమ్ కూడా కస్టమర్ ఎక్స్ట్రా పెట్టించుకుందే షోరూమ్ నుంచి. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ రాదు, రివర్స్ కెమెరాతో పాటు ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది. నార్మల్ ఏసీ బండి. కస్టమర్ ధర 11,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు.
మీ లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. 50% డౌన్ పేమెంట్ కట్టుర్రి, మిగతా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకున్నా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ 4 రోజుల తర్వాత లోన్ వస్తలేదన్న, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. డీలోకి అయితే మీ దగ్గర 20,000, ఆయన దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. ఎందుకంటే ఇది 10 లక్షల పైన బండి కాబట్టి. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.